హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి ఇడ్లీ అండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట, చాలా హెల్తీ కూడా. సో రోజు తినే టిఫిన్స్ బోర్ కొట్టేటప్పుడు ఇలా హెల్తీగా రాగి ఇడ్లీ పెట్టుకోండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఈ ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దామండి. దీనికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు రాగి పిండి తీసుకోవాలి. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వ అంటాం కదా, సుజీ రవ్వ అంటాము, అది ఒక కప్పు వేసుకోవాలి. అలాగే అదే కప్పుతో ఒక కప్పు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు కొంచెం పులుపుగా ఉండేటట్టు చూసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ మూడు కూడా సమానంగా తీసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని వేసుకొని మీ టేస్ట్ సరిపడే సాల్ట్ని యాడ్ చేసుకుని విస్కర్తో ఇలా మొత్తం కూడా బాగా కలిసేలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా కొంచెం మనకి ఈ రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకొని కొంచెం డ్రైగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు కొంచెం మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేయండి. వాటర్ ఎక్కువ వేస్తారంటే బాగా లూజ్ వచ్చేస్తుంది పిండి, చూసుకుంటూ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక ఈనో ప్యాకెట్ని నేను యాడ్ చేస్తున్నానండి. సో ఈనో ప్యాకెట్ ప్లేస్లో బేకింగ్ సోడాని కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. వంట సోడా అంటాం కదా, వాటిని చిటికెడు యాడ్ చేసుకోండి. సో ఈనో ప్యాకెట్ ప్లేస్లో అది యాడ్ చేసుకోవచ్చు, ఉంటే ఈనో ప్యాకెట్ని యాడ్ చేసుకోండి. సో దీనిపైన కొంచెం వాటర్ని యాడ్ చేయండి. ఇది ఇలా యాక్టివేట్ అవుతుందన్నమాట. వాటర్ వేసుకోవడం వల్ల బబుల్స్లా చాలా బాగా వచ్చింది కదా. సో బాగా ఇందులోకి మిక్స్ అయ్యేంత వరకు కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాము. సో దీనిపైన మూతను పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇచ్చి ఇస్తే ఇది చాలా బాగా ఆ రవ్వ బాగా నానుతుందండి. నానాక పైన నేను చూపిస్తా చూడండి, ఇలా అనేవి మధ్య మధ్యలో ఎయిర్ గ్యాప్స్ ఇలా ఏర్పడతాయి అన్నమాట. ఇలా ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది, ఇడ్లీ చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ తీసుకోండి. ఇడ్లీ ప్లేట్స్లోకి కొంచెం నెయ్యిని లేదా ఆయిల్ని కానీ ఇలా చేతితో గ్రేట్ చేసేసుకోవాలి. అన్ని అన్ని కప్పుల్లోకి కూడా ఇదే విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ గ్రేట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా రాగి పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఇడ్లీ బ్యాటర్ని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్లోకి ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. కొంచెం పైన వెళ్తుండేటట్టు యాడ్ చేస్తేనే ఇడ్లీ పొంగేటప్పుడు మొత్తం బాగా వస్తుందన్నమాట. ఇలానే అన్ని ప్లేట్స్లోకి కూడా ఈ ఇడ్లీ బ్యాటర్ని వేసుకొని హోల్స్ అనేవి ఒక ఇడ్లీ పైన వచ్చేటట్టు చూసుకోండి ఈ విధంగా. సో ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లోకి పెట్టుకొని కొంచెం వాటర్ని వేస్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీరు స్టీమింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ స్టీమింగ్ చేసి ఇడ్లీని చూపిస్తున్నాను. ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చిందనమాట.
సో ఇలా ఇడ్లీ ప్లేట్స్ నుంచి తీసిన తర్వాత తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఇడ్లీని బయట ఉంచి తర్వాత మనం ఇలా స్పూన్తో కానీ తీస్తామంటే ఇడ్లీ చక్కగా అతుక్కోకుండా వస్తుందన్నమాట. సో అన్ని ఇడ్లీని ఇలా తీసేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. సో ఈ రాగి ఇడ్లీ చాలా హెల్దీ, చాలా టేస్టీ అండి, చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా సరే పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా చాలా ఇష్టంగా తినే అలాగే హెల్దీగా ఉండే మంచి రెసిపీ అన్నమాట. నేనైతే మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అని చెప్తానండి. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చిందా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.